భాగంతో నేను ఫస్ట్లో ఊహించింది కూడా త్రిమూర్తులు అనే విభాగంతో ఈ చిత్రం నిర్మించి ఉంటారని అనిపించింది నాకు. సో ఇక్కడ రాజమౌళి గారు, రామ్ చరణ్ గారు, రామారావు గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ని ప్రతి ఒక్కరు కూడా మనం రామారావు గారు అనే ఫీలింగ్స్ మనకు అనిపిస్తుంది. కానీ ఈ చిత్రంలో రాజమౌళి గారు రామారావు గానే నిర్మించారు. అది ఈ చిత్రానికి తగ్గట్టుగానే యాజ్టీజ్గా సరిపోయింది. సో ఇంకొక అంశంలో తెలుసుకోవాలి, ఈ చిత్రంలో గతంలో కొమరం భీం గారు అంటే మనకి కొంతవరకు చాలామంది తెలియదు. మనకి అల్లూరి సీతారామరాజు గారు అంటే పుస్తకాల్లో కానీ మనం చదువుకునే పుస్తకాల్లో కూడా ముద్రించి ఉన్నటువంటి గతంలో మనం చదువుకున్న రోజులు గ్రంథాలయాల్లో కూడా ఉన్నాయి. అంటే కొమరం భీం పాత పీరియడ్లో కొమరం భీం పాత పీరియడ్ అంతా కూడా ఆ రోజు తెల్లదొరలతో మనం బానిసానికి ఏ విధంగా గురైనము, మనం బానిసకి ఏ విధంగా ఆకట్టు మనల్ని జీవనోధారం గడిపామన్నది కూడా ఇక్కడ మెయిన్ అంశం రాజమౌళి గారు ఎన్టీఆర్ మీద చూపించారు. వండర్ఫుల్గా అనిపించింది. చిత్రంలో ఎవ్రీ షాట్ సింధిల్ గారి కెమెరా చాలా అద్భుతంగా అనిపించారు. అంటే ఆయన కెమెరాని గతంలో ఆయనకి ఎన్నో విజయాలు ఉన్నాయి. ఆ విజయాల్లో భాగంగా ఇష్టం కూడా వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు 3 అవర్స్ ఉంది కదా మూవీ, ఎక్కడైనా బోర్ కొట్టింది?
సింధిల్ గారికి సింధిల్ ఎక్కడ లేదు అంటే అనిపిస్తుంది, ఆ విధంగా కొంతమందికి అనిపించచ్చు, కానీ ఎక్కడ అనిపించదు. చిట్ట చివరి దాకా కూడా బ్యాలెన్స్ ఇద్దరు హీరోల్ని ఒక టాప్ రేంజ్లో హీరోలు ఇద్దరు హీరోల్ని బ్యాలెన్స్ చేయడం అంటే ఆషామాషా మాటలు కాదు. ఇది తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి గారికే మెసేజ్ ఉంది ఇందులో.
మెసేజ్ ఏమైనా ఉందా?
ఆ మెసేజ్ గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ సింధిల్ గారి కెమెరా మనం ఒక ఎత్తు అయితే, కీరవాణి గారి సాంగ్స్ నాటు నాటు అనే పాట ఒకటి, ఈ మన తెలుగు ఇండస్ట్రీ ఉన్న రోజులు కొమరం భీం టైటిల్ సాంగ్ ఉండిపోతుంది, ఇట్లా ఉండిపోద్ది. కొమరం భీముడు కొమరం భీముడు అనే పాట ఎన్ని మన తెలుగు ఇండస్ట్రీ ఉన్న రోజులు ఆ పాట చిరస్థాయికి ఉండిపోతుంది. ఇంకొక అంశం కూడా చెప్పుకోవాలి అంటే ఆ నిప్పు మెసేజ్ చెప్తాను. మెసేజ్ మీ ఇందులో రాజమౌళి గారు మెసేజ్ తెలియపరిచింది ఏంటంటే స్టార్టింగ్లోనే చెప్పారు, నిప్పు నీరుతో పెట్టుకోవద్దు, నిప్పు నీరుతో పెట్టుకోవద్దు. ఇది ఎవరికి చాలా మందికి అర్థం అయ్యి ఉండదు నాకు తెలిసి. నిప్పురుతో పెట్టుకుంటే ప్రపంచాలు దేశాలే ప్రపంచాలే కోల్పోతాయి, నిప్పు నీరుతో పెట్టుకోవద్దు అని ఒక మెసేజ్ ఇచ్చారు. ఇదే మెయిన్ సంఘటన అంశం. చిట్ట చివరి దాకా కూడా బ్రిటిష్ వాళ్ళని కూడా ఆ రోజుల్లో మనం అనుసరిపత్యం కూడా కొన్ని అంశాల్లో జోడించి మన తెర మీద చూపించిన భాగంలో బ్రిటిష్ వాళ్ళతో మనం ఎటువంటి కష్టాలను పడ్డాం. ఇంకోటి మన రామ్ చరణ్ గారు అల్లూరి సీతారామరాజు అంటే కవచం లాంటి వాడని ఒక మెసేజ్ తెలియపరిచారు. కవచం లాంటి వాడంటే మన కవచం అనేది మన కవచం ధరిస్తేనే యుద్ధానికి సైనిక పురుకొల్పుతాము. ఆ యుద్ధానికి కురుపులిపోయే విధంగా కొన్ని వార్డ్స్ని అద్భుతంగా వాడాడు రాజమౌళి గారు. ఆ అద్భుతాలు నాకు చాలా చాలా స్థిరస్థాయిగా మైండ్లో ఉండిపోయే విధంగా ఉన్నాయి. చాలా వండర్ఫుల్ వేసింది. అంటే నదులు ఖండాలు దాటి వెళ్ళిపోయింది RRR. ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే తెలుసుకున్నాం మన ప్రతి ఒక్కరు. ఆ నదులు ఖండాలు దాటిపోయిన ఘనత మన ఇండియాలో రాజమౌళి గారి చేసిన చిత్రానికే ఉంది. So wonderful this film. Thank you, నమస్కారాలు తెలుసు. ఇట్లు మీ పెట్టారు. ఇది 10 రోజులు క్యారెక్టర్ చేశాను. ప్రతి ఒక్క రాజమౌళి గారి పాదాభినందనాలు తెలియజేసుకుంటూ సో మరిన్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ పెట్టల ద్వారా ఎంతో ఆనందంగా నాకు ఏ రోజు ఎంతో చిత్రం చూడాలి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ప్రేక్షకుల్లో భాగంగా నేను కూడా ఒక భాగస్వామి చూసి చాలా ఎంజాయ్మెంట్గా ప్రతి ఒక్కరికి చిత్రం చూడాలి. ఇంకా ఇటువంటి చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గరే కాకుండా ఇది నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్గా క్రియేట్ చేసే బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే విధంగా ఉన్న చిత్రం. Thank you, నమస్కారాలు. ఇటు మీ పెట్టల ద్వారా thank you.
ఇంకా సినిమా నడుస్తున్నంతసేపు ఇలా కూర్చొని చూడాలనిపిస్తుంది. ఇంకా ఎన్టీఆర్ని కొట్టే సీన్ ఉంటుంది, ఇంకా సరక్ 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 అంటుంది అనమాట మనలో బ్లడ్ అనేది.
అది వచ్చిందంటే సినిమా సూపర్ హిట్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. బేసిక్గా మా ఆ లోపల ఒకడు ఉంటాడు, మనలో చూస్తున్నంతసేపు వాడనేటోడు ఉంటాడు. అది చెప్పే మీరందరూ వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. నాకైతే చించేసింది సినిమా. ఒక ఇండియా ఇండస్ట్రీలో ఒక రేంజ్ సినిమా అయిపోతుంది. నేను చెప్తున్నా కదా, నువ్వు నీళ్ళు తర్వాత అగ్గి లేకుండా బతకగలవా? ఇండియా ఇండస్ట్రీకి కూడా ఈ సినిమా లేకుండా అలా అవుతుంది. సాంగ్స్ అనేది చెప్తున్నా, నాకు దోస్తి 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 సాంగ్ ఉంది కదా, దోస్తి సాంగ్ అదే ఫస్ట్లో సినిమా చూడకముందు నాకు అంత ఇంపాక్ట్ అనిపించలేదు. ఇంకొక 20 సార్లు చూడొచ్చు సినిమా అనిపించింది అనమాట. వాళ్ళిద్దరు ఒక స్నేహానికి చూపించే ఆ సాంగ్, ఒక సీన్స్ ఉన్నాయన్నమాట. ఆ సీన్స్ కోసము ఒక లక్ష కళ్ళతో చూడొచ్చు, అంత మంచిగా ఉందన్నమాట. ఒక చూస్తున్నంతసేపు అంత అద్భుతంగా ఉంది. గో అండ్ వాచ్, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. క్లైమాక్స్ సీన్ చెప్తున్నా కదా, రామ్ చరణ్ని అప్పటిదాకా అల్లూరి సీతారామరాజుగా ఎలా చూపిస్తారనేసి ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది, దాంతో క్లియర్ చేశాడు క్లైమాక్స్తో. అద్భుతంగా చూపించారనమాట. వాళ్ళిద్దరు దోస్తి బయట మనం ఎంత చూస్తున్నామో సినిమాలో కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరిని తక్కువ చేయలేదండి సినిమాలో, మూవీలో. ఎవరికి ఏ స్టేజ్లో ఎవరిని లేపాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో రాజమౌళి గారికి బాగా తెలుసు, అదే చూపించారు. నందమూరి అండ్ మెగా అభిమానులకి ఒక ఫెస్టివల్, 3 ఏళ్ల తర్వాత ఫెస్టివల్ అనుకోవచ్చు అంతే.
రాజమౌళి అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడు. ఓకే, దాంట్లో విషయంలో అయితే ఎక్కడ అసలు ఆలోచించడం పని లేదు. అదేదో సెకండ్ హాఫ్ బాగాలేదు, డల్ ఉంది, అదేం లేదు భయ్య.
అంటే ఇప్పుడు బాహుబలి చూసాక బాహుబలి కంటే ఎక్స్పెక్ట్ హై రేంజ్లో వెళ్తారు కదా ఆడియన్.
అంటే మీరు అన్నది ఓకే,
ఇప్పుడు ఆడియన్ కూడా తప్పనికి లేదు,
బాహుబలి చూసిన తర్వాత దీన్ని ఒకటి చెప్తే రాజమౌళి ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు హైలోనే ఉంటాయి సినిమా అనేది ఎప్పుడు.
అంతకంటే హై రేంజ్లో ఎక్స్పెక్టేషన్
కానీ ఏంటంటే బాహుబలి అదొక డిఫరెంట్ మూవీ. ఇప్పుడు ఇది ఉంది RRR, అదే యాక్చువల్గా ఏంటంటే స్వాతంత్ర సమరయోధుల గురించి, స్వాతంత్ర్యం గురించి సినిమా ఇది. తర్వాత ఫ్రెండ్షిప్, తర్వాత అంటే ఒక పక్క ఒక భుజం మీద ఫ్రెండ్షిప్ ఇప్పుడు రామ్ చరణ్ ఉన్నాడు పోలీస్ ఆఫీసర్ యాజ్ అంటే తెల్లదొరల దగ్గర పోలీస్ ఆఫీసర్, ఇటు ఫ్రెండ్షిప్, ఒక భుజం మీద ఫ్రెండ్షిప్ వేసుకున్నాడు, ఒక భుజం మీద డ్యూటీ. రెండింటికి న్యాయం చేయాలి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీ ఛానల్కి న్యాయం చేయాలి కదా. ఇప్పుడు మీరు వస్తున్నారు, రివ్యూ తీసుకున్నారు, వెళ్తున్నారు, మీదంతే. కానీ అట్లా కాదు, ఒక పక్కన ఫ్రెండ్షిప్ని కేర్ చేస్తూ ఇటు పక్కన డ్యూటీకి న్యాయం చేస్తూ రెండు పక్కల అంటే ఎట్లా ఉంటుంది అంటే యాక్షన్ సూపర్ భయ్. అసలు అది స్క్రీన్ మీద చూడాలి, ఆన్ స్క్రీన్ చూడాలి భయ్య.
బాహుబలి కంటే బాగుందంటారా అది?
చెప్తున్నా కదా, బాహుబలి అంటే అది వేరే రేంజ్, ఇది వేరే రేంజ్. ఒక బాహుబలి సినిమాలో ఆ రేంజ్లో చూస్తే సినిమా అనేది నచ్చదు ఎవరికి. కానీ ఏంటంటే ఒక సినిమా పరంగా, ఒక స్టోరీ పరంగా చూస్తే ఓవరాల్గా ఎక్కడ అంటే మీకు ఎక్కడ లాగేది ఉండదు సినిమా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా గూస్ బంప్స్. ఒక సీన్, ఒక నాటు నాటు పాటకైతే ఈవెన్ ప్రతి ప్రేక్షకుడు కూడా లెగిసి డ్యాన్స్ చేస్తాడు, అంత బాగుంది సాంగ్ అంటే కంపోజింగ్ కూడా. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 10 minutes starting అయిన తర్వాత ఏమంటారు 3D effects ఉంటాయి, హైలైట్ బై సినిమాకి. 3D effects కానీ ఎక్కడ కూడా మీకు అంటే ఎక్కడ తక్కువ అనేది లేదు అసలు సినిమా, ఎక్కడ లాగ్ అనేది లేదు. రాజమౌళి మార్క్ అయితే సూపర్గా కనబడుతుంది మీకు. ఇద్దరు కూడా రామ్ చరణ్ కానీ, ఎన్టీఆర్ కానీ, అజయ్ దేవ్గన్ కానీ, ఆలియా భట్ కానీ, శ్రీయ అంతా ఓవరాల్గా అందరూ కూడా యాక్షన్గా ఎక్కడ కూడా వాళ్ళకి ఇచ్చిన దానికి న్యాయం అయితే చేశారు భయ్య, ఎక్కడైనా తక్కువ లేదు. కానీ ఒక ఎన్టీఆర్ రామ్ చరణ్ యాక్షన్ మట్టుకి సినిమా ప్రతి సీన్ హైలైట్ భయ్య. ఎక్కడ చూసుకున్నా కూడా అంటే ఎప్పటికప్పుడు హైప్ రావడమే, స్టోరీ స్క్రీన్కి హైప్ అనమాట. వాళ్ళిద్దరు ఆన్ స్క్రీన్ మీద ఉంటే మొత్తం ఓవరాల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆన్ స్క్రీన్ ఇద్దరు కలిసి చేస్తారు, ఆన్ స్క్రీన్ మీద ఇద్దరు కలిసే ఉంటారు. కానీ వాళ్ళిద్దరు కలిసినప్పుడు ఒక వేవ్ వస్తే, వేవ్ లెంత్ వస్తే సూపర్ భయ్య ఆ సినిమా. కానీ మీకు ఓవరాల్గా 4.5 రేటింగ్ ఇస్తా భయ్ 5కి. అది సినిమా ఒకటే.
బాహుబలి కలెక్షన్ క్రాస్ చేస్తుందని
బాహుబలి కలెక్షన్ అంటే అది వేరే భయ్, అది దానికి అంత రాదు కలెక్షన్ పరంగా అయితే రాదు భయ్. ఎందుకంటే ఇక్కడ 400 రూపీస్ టికెట్ మీకు ఓన్లీ ఏ సెంటర్ అయితే బేర్ చేస్తారు, బీసీ సెంటర్ ఎవరు చేస్తారు, చేయలేడు. ఎట్లా పోతారు చెప్పండి. ఇప్పుడు ఇంకా ఏంటంటే ఇప్పుడు పైరసీ అక్కడ స్టార్టింగ్లో కిల్ పైరసీని పెడతారు. కానీ ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ ఫస్ట్ షో పడంగానే ఆ మూవీ రూల్స్ ఐబొమ్మ ఎవరి కాడు మూవీలో డౌన్లోడ్ చేస్తున్నారు.
అది మటుకు
ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, కారణం ఎవరు కారణం చెప్పండి. ఏదో సినిమా చూడలేక కాదు. ఇప్పుడు ప్రతి ప్రేక్షకుడు కూడా 100 రూపాయలు బేర్ చేస్తాడు, కానీ ఇప్పుడు 400 రూపాయలు టికెట్ ఎవరు చేస్తారు చెప్పండి.
అది
దాని గురించి పైరసీ, అది మీరు కిల్ పైరసీ చేయండి అంటారు, ఎక్కడి నుంచి చేస్తారు? 400 500 టికెట్ పెడితే ఎక్కడి నుంచి చేస్తారు? అది కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు బడ్జెట్లు తీస్తున్నారు, దానికి న్యాయం చేయాలి. కానీ అదే ఒకసారి ప్రేక్ష మీద ఒకేసారి భారం వేస్తే ఏడిపోతాడు.
బాహుబలికి టికెట్ రేటు పెంచకుండా కలెక్ట్ చేసింది.
కలెక్ట్ చేశారు, అది చెప్తున్నారు. ఇప్పుడు 400 రూపాయలు వారంలో వచ్చే కాసిన 2 రోజుల్లో వస్తుంది, కానీ తర్వాత పోతుంది కదా. పైరసీ అని వస్తుంది, ఐబొమ్మ వచ్చేస్తుంది, సాయంత్రానికి ఐబొమ్మలో సినిమా వచ్చేస్తుంది, చూస్తున్నారు. ఎవరు బారి సినిమా థియేటర్కి వెళ్దామంటే ఎందుకు ఐబొమ్మ ఇంకో వచ్చేసింది అంటున్నారు. అది ఒకటి. సినిమా పరంగా అయితే నెంబర్ 1 భయ్య, చూసుకునే పని లేదు, హైలైట్ భయ్య సినిమా. కానీ అది ఓవరాల్గా అంటే హై ఎక్స్పెక్టేషన్, బాహుబలి ఎక్స్పెక్టేషన్ పెంచుకుంటే ఆ రీచ్ అవ్వదు. కానీ ఒక సినిమా రాజమౌళి సినిమా మార్క్ మటుకు తగ్గలేదు భయ్య. రాజమౌళి డైరెక్షన్ కానీ, స్క్రీన్ కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ భయ్య హైలైట్ చెప్పాలంటే కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ భయ్య. ఒకటి కొమరమీముడో సాంగ్ ఉంటుంది, ఆ మోటివేషనల్ సాంగ్ అనమాట, అది హైలైట్. అసలు ఆ సాంగ్కి యాక్చువల్గా కొరడ డబ్బలతో కొడుతూ ఉంటారు ఎన్టీఆర్ని, రామ్ చరణే కొడుతూ ఉంటాడు. కొడుతూ ఉంటే ఈ సాంగ్ పాడతాడు, కొమరం భీముడు అని సాంగ్ పాడతాడు, గూస్ బంప్స్ వేస్తే భయ్య. అక్కడ సీన్ హైలైట్ భయ్య. సినిమాకి ఒక హైలైట్ అంటే అది ఒక హైలైట్ కింద చెప్పొచ్చు. తర్వాత ఇంటర్వ్యూలు తర్వాత ఫైట్ చెప్పాను కదా, అదొకటి. తర్వాత క్లైమాక్స్ సీన్ భయ్య, ఒక్కొక్క సీన్ ఏది సీన్కైనా హైలైట్ భయ్య, ఇందులో తగ్గేదైతే లేదు.
అమ్మా నాన్నలు ఇంటి దగ్గర వెయిట్ చేస్తారు, జాగ్రత్తగా వెళ్ళండి. ఎలాంటి క్లాషెస్ పెట్టుకోవద్దు, ఎలాంటి రూమర్స్కి ఎఫెక్టబుల్గా ఎడిట్ అయిపోయే రూమర్స్కి అది బాగాలేదు ఇది బాగాలేదు అని కాదు. ఎపిక్ స్టేజ్లో ఉంది మూవీ, దానికి మీరు ఎపిక్ స్టేజ్లో ఉన్నదాన్ని ఎపిక్ స్టేజ్లో చూడండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీ లైఫ్ స్పాయిల్ చేయొద్దు. పేరెంట్స్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తారు, జాగ్రత్తగా వెళ్ళండి. నెక్స్ట్ మీరు ఏదన్నా మీరు మీ హీరోస్ కోసం చేయాలంటే సోషల్ యాక్టివిటీస్ పాల్గొనండి. బ్లడ్ డొనేషన్ కానీ, ఫ్రూట్స్ కానీ, హాస్పిటలైజేషన్లో కానీ ఏదైనా పాల్గొనండి అని ఈ మెసేజ్, టోటల్ మెసేజ్ ఓరియంటేషన్.